హాయ్ అందరికీ. ఈరోజు మా చిన్న వదిన వాళ్ళ ఇంటికి, అక్కడ నుంచి మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. నరసాపురం టు రెడ్డిగూడెం అనమాట. ఇక మా ధను బేబీ ఏమో టూ డేస్ అవుతున్నా వచ్చి నైట్ టైం అలా మెరుపు తీగ లెక్క వచ్చి బతుకమ్మ కాడ కనిపించిపోవటం తప్ప, సో ఇలా వచ్చి టైం అయితే స్పెండ్ చేయట్లేదు. నేను అదే అడుగుతున్నాను, ఎందుకు రావట్లేదు తల్లి అంటే, శ్రీమయి రానియట్లేదు పెద్దమ్మ, తనని రామంటే అమ్మ ఊరికి వెళ్ళిపోద్దని భయపడుతుంది, నన్ను కూడా రానియట్లేదు అని చెప్తుంది అనమాట. చక్కగా చాక్లెట్ అయితే కొన్ని బ్యాగ్లో ఉన్నాయండి, అవే పిల్లలకైతే ఇస్తున్నాను. ధనస్వికి ఇచ్చానని సంయుక్త ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మార్చేసిందనమాట. చెల్లికైతే ఇస్తావు నాకు ఇవంటే, అది చిన్నపిల్ల కదవే దాంతో పోటీ ఏంటంటే మళ్ళీ నాకు ఒకటి కావాలంటే ఎట్టో దొరికిందండి. మళ్ళీ పైనుంచి అఖిల్ అడుగుతున్నాడు, నీ ఎలా ఉందంటే వీళ్ళెవ్వరు అదేదో బ్యాగ్ నిండా చాక్లెట్లు దాచుకున్నట్టు. ఇక మా సిచ్యువేషను మార్నింగ్ వర్క్ అంతా అయ్యి పెందలాడు బయలుదేరదామని మేము ప్లాన్ చేసుకున్నాము. కానీ మా విధి వక్రించిందండి. సో ఈ మాట ఎందుకన్నానంటే, మాకంటే కొద్దిగా ఇల్లు పర్లేదు, పైన కింద చెదలున్నా మేనేజ్ చేసుకోగలం. కానీ రీసెంట్గా మా అక్క వాళ్ళు ఇల్లు కట్టిన దానికి సో చెదలు పట్టిందంట. తనైతే కబ్బోర్డుల నిండా చెదలు పట్టి శారీసు, డ్రెస్సెస్ అండ్ తర్వాత ఏవైతే ఉంటాయో బ్లౌజెస్ మగ్గం వర్క్ కూడా కొట్టినాయంటండి. అసలు అది చెప్తుంటే నాకే ఉసూరు అనిపించింది. సో ఈ కాయ అయితే నేను ఉంచలేదండి, పారేశాను. ఎందుకంటే మళ్ళీ మీకు డౌట్ వస్తుంది కాబట్టి నేను ఎమ్మటనే క్లారిటీ ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు సిచ్యువేషన్ అందరూ ఇల్లు కట్టుకున్నా యూజ్ లేకుండా పోతుందండి. అయితే వాళ్ళు మరి ఈ చెదపురుగుల మందు అవి కొట్టించలేదా అక్క, అదేదో పెట్టిస్తారంటగా పెట్టిలేదా అంటే, ఇల్లు కట్టేటప్పుడు పెట్టించారంటండి. కానీ వాళ్ళు కట్టి కూడా సిక్స్ ఇయర్సే అవుతుంది, అంతలోకే ఇది అయిపోయిందంటే ఆలోచించండి. నాకైతే ఇక అది విన్న తర్వాత ఖర్చేమో లక్ష రూపాయలు పైనే అయ్యింది. అవన్నీ కబ్బోర్డ్లు ఇది చేయనీకి లోపల నీట్గా అది ఇది. కానీ ఇప్పుడు మొత్తం ఇలా కొట్టేసి చెదపురుగులు పట్టాయని చెప్తుంటే మా అక్క, మన ఇంట్లోనే ఇంత దారుణం చేశాయంటే ఇక వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి చెప్పండి. ఇప్పుడు నేను చూపించిన పూరి పీట ఉందా, నూట యాభై రూపాయలు పెట్టి కొనుక్కొచ్చాను, ఒక్క రోజు కూడా వాడలేదండి ఆ పూరి పీట నేను. అది కొట్టేస్తేనే నాకు ఏడుపు వస్తున్నాయి. ఇదిగోండి ఈ పీట కొంచెం సరిగ్గా లేదని నేను అది కొనుక్కొచ్చుకున్నాను. ఇక అలా అయిందనమాట నా సిచ్యువేషన్ అయితే. ఇక పిల్లలే పూరీలు అయితే చేశారండి, కొన్ని పెద్దవి చిన్నవి మందంగా. ఇక షేపుల గురించి అయితే ఆలోచించే పని లేదు. నేను షార్ట్ వీడియో తీసుకుందామని ప్లాన్ చేస్తే ఆ చెద పురుగులు అలా చేశాయన్నమాట. సో అందుకోసం అనేసి ఇక పిల్లలు చేసిన పూరీలనే నేనైతే అలా వేయించి వేసానండి. ఇక తర్వాత మేమైతే వాళ్ళకి టిఫిన్ పెట్టేసి మేము కూడా తిని ఆ గిన్నెలు కూడా తోమేసుకొని బయలుదేరాము. మేము బయలుదేరేసరికి పదిన్నర అట్లా అయిందండి. ఇక వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు మామయ్య కోసం అయితే మేము ఫ్రూట్స్ తీసుకుందామని చనుబండ్లో అయితే ఆగామన్నమాట.
ఎండ మాత్రం అసలు ఏం కొట్టుడు కొడుతుందండి. ఇది పని పెట్టుకొని మా కోసమే వచ్చిందేమో అన్న ఫీలింగ్. రోజు చల్లబడే ఉంటది ఇంట్లో ఉన్నప్పుడు. మనం బయటికి బయలుదేరితే మాత్రం ఎండ వస్తుంది, ఏందో తెలియదు. మళ్ళీ దుర్గామాతలు చక్కగా అనిపించిందండి ఊరికొక దుర్గామాత నిజంగా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే వినాయక చవితి అప్పుడు మాత్రం చాలా వినాయకులు ఊరికి మూడు నాలుగు వినాయకులు ఉంటాయి. దుర్గామాత పండగ అప్పుడు మాత్రం ఊరికి ఒక దుర్గామాత, లేకపోతే కనుక కొంతమంది ఓపిక లేకపోతే పెట్టుకోలేరు అనమాట. సో అట్లా వినాయకులు కూడా పెట్టుకుంటే అంత బాగా అనిపిస్తుంది కదండి. ఊరికి ఒక వినాయకుళ్ళు అయితే అందరూ చక్కగా అక్కడే ఉంటారు అన్న ఫీలింగ్ వచ్చింది. ఇక తర్వాత ఇక్కడ యాపిల్ కాయలను చూస్తే అదేండి, నేనైతే యాపిల్స్ కాయలే అనేదాన్ని. యాపిల్స్ చూస్తే నాకు భలే కనిపించింది. ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉందో తెలుసా కాయ. మూడు రకాల కాయలు ఉన్నాయని చెప్పారు ఆ పెద్ద ఆయన అయితే. ఇక నేనైతే కొంచెం కాయలు పెద్దగా ఉన్నాయే తీసుకున్నానండి. సైజులు మూడు రకాల సైజులు అయితే చెప్పారనమాట. వందకి ఐదు వస్తాయి, వందకి నాలుగు వస్తాయి, వందకి రెండు వస్తాయి అట్లా. నేనైతే సైజు కొంచెం పెద్దగా ఉన్నాయే ఒక కేజీ ఇవ్వండి అనేసి అయితే తీసుకున్నాను అనమాట. అయితే ఇక మనకి ఒక చోట ఒక్కొక్క రేటు అని చెప్పలేము, ఎందుకంటే మూడు సైజెస్లో మనం చూపిస్తున్నప్పుడు ఇది ఇంత ఇది ఇంత అని మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము కాబట్టి. ఇక్కడ వచ్చేసి కాయ పడిపోతే మళ్ళీ నాకు ఆ కాయ ఇస్తారేమో భయపడ్డాను, అటు కాలు అడ్డు పెట్టడం వల్ల అయిపోయిందనమాట. కాయలు అయితే కొంచెం నేనే చూసుకుంటున్నాను. ఒత్తిడి పడిన చోట ఏంటంటే డ్యామేజ్ వచ్చేస్తాయండి, ఒక రోజు రెండు రోజులు ఒకవేళ నిల్వ ఉంటే. అందుకోసం కొంచెం జాగ్రత్త చూసుకొని అయితే తీసుకోవాలి. వాళ్ళు బేరం కాబట్టి మొత్తం వేసేస్తారు, అప్పుడు మనకి ఇబ్బంది కదా. నీకు ఇక్కడ వచ్చేసి వదిన కోసం కేక్ తీసుకుంటున్నాను. నాకు తర్వాత తెలిసింది, లేకపోతే కనుక వదినకి బజ్జీలే తీసుకుపోయేదాన్ని. వదిన ఫస్ట్ డైలాగ్ ఏంటో తెలుసా, నీ మేనల్లుడి కోసం తెచ్చుకున్నావా కేక్స్ సిపా అనేసి. ఎందుకంటే చింటూ నేను కేక్ పిచ్చోళ్ళం అని తెలుసు కదా మీ అందరికీ కూడా. సో అందుకని కేకు ఎక్కువ శాతం నేను నరసాపురం వెళ్ళినా ఎటైనా వెళ్తున్నానన్నా పిల్లలకి కేక్లే తీసుకెళ్తాను, వాళ్ళకి ఇష్టంగా తింటారు. ఇంట్లో చేసినా మనం నార్మల్గా కొంచెం ఏదైనా క్వాంటిటీ తక్కువలోనే చేసుకుంటాము. కొంచెం స్వీట్ ఎక్కువగా ఉండాలి, క్రీమ్స్ అంటే కనుక బయట బేకరీలో తీసుకున్నప్పుడే కదా. సో నేను అట్లే ప్లాన్ చేసుకొని చక్కగా పీసెస్ అయితే ఒక ఫోర్ తీసుకొని అయితే వెళ్ళాను అనమాట. ఇంకా చాక్లెట్స్ కూడా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు పిల్లలకి ఇవ్వనీకి చాక్లెట్స్ కూడా అయితే తీసుకున్నానండి ఇక్కడే, టెన్ రూపీస్ చాక్లెట్స్ అయితే. ఇక ఆయన కొన్ని మాట్లాడే మాటలు నిజంగా నాకైతే ఒక ముక్క అర్థం కాలేదు. మళ్ళీ సెకండ్ టైం అయితే అడగాల్సి వస్తుంది. అంటే లాంగ్వేజ్ మంది కాదని డౌట్ వచ్చింది నాకైతే. అంటే కొంచెం అటు నుంచి వస్తారు కదా, వేరే సైడ్స్ నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ బిజినెసెస్ పెట్టుకుంటారు కదా, అదనమాట. ఇది కూడా చనుబండ్లో ఉన్నటువంటి బేకరీ షాపే అనమాట. నేను ఎప్పుడు తీసుకెళ్ళినా కానీ ఇటు ఎక్కువ శాతం మా ఊర్లో బేకరీ ఓపెన్లో ఉండదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేను ఇక్కడే తీసుకొని పోతానండి, ఇటు సైడ్ వెళ్ళేటప్పుడు అనమాట.
ఇక ఎండ మాత్రం మా మీద కక్ష కట్టినట్టయితే పడతానే ఉంది. ఇంటికెళ్ళేంత వరకు మేము పదకొండు పావు కల్లా వెళ్ళిపోయామన్నమాట. ఇక మా వారైతే బండి లోపల పెట్టుకుంటున్నారు. నేను బయట ఉంచండి ఏం కాదంటే కాలిద్దంటే ఇక్కడ మా వదిన అంటుంది, నువ్వు నా నీ అల్లుడు కలిసి నన్ను అయితే సీపా వీడియోస్ తీస్తున్నారు, నేను రెడీ అవ్వలేదని చెప్తుంటే, అసలు యూట్యూబర్స్ ఇంటికి వచ్చేటప్పుడు నువ్వు రెడీ అవ్వాలి కానీ అలా ఫన్ చేసుకుంటున్నాం మేము. అసలు ఎంత ఓపిక్గా అత్తయ్య ఇవన్నీ పెట్టారో చూడండి. ఇక్కడ పుదీనా ఉందని వదిన అయితే వెళ్ళారు, పుదీనా అయితే లేదంట, మళ్ళీ తిరిగి వస్తున్నారు. చామ దుంపలు అసలు ఒక వనం లెక్క ఉంటది. ఇప్పుడు కాదండి, అమ్మమ్మ ఉన్నప్పుడైతే చూడాలి, ఇంత ఖాళీ కూడా ఉండేది కాదు. అది ఒక పెద్ద ఏమంటారు వనం లెక్క పెట్టేది ఇంకా అమ్మమ్మ అయితే. ఆ తను కొంచెం ఫా ఎలా అంటే ఒక ఇది ఉంటది, పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఉన్నంత ఇది అంటారు కదా, అప్పుడు మాకు ఇంటి వెనక ఎప్పుడు వచ్చినా ఆ ఫీల్ వచ్చేది. కానీ ఆ ఫీల్ని పోగొట్టకుండా అత్తయ్య కూడా అంతే కష్టపడి పెడుతున్నారు. పసుపు కొమ్ములు అనమాట, పచ్చి పసుపు కావాలన్నా ఊర్లో వాళ్ళు ఎవరైనా అడిగితే ఇచ్చారంట. అదే అత్తయ్య చెప్తున్నారు. కాకర తీగ ఉంది, తర్వాత వచ్చేసి బెండ చెట్లు ఉన్నాయి, గోంగూర ఉంది, బత్ అదేంటి బత్తకాయలేనా, కాదు కాదు దాన్ని బ దబ్బకాయలు దబ్బకాయలు అవి ఉంటే అవి అయితే నేను తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇక అవన్నీ కూడా ఇలా వనం లెక్క పెట్టి సూపర్గా ఉంది. కానీ కోతుల బెడద వల్ల ఇంకా ఉన్న చెట్లకి కాయలు కూరలు వండుకొని తినలేకపోతున్నారనమాట. ఇక వదినేమో నాకు వెజ్ పులావ్ చేయమని చెప్పింది. వదిన అయితే ఆల్రెడీ చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసింది అనమాట. నేను ఇక్కడ మీల్ మేకర్ కొన్ని ఉన్నాయి అంటే మీల్ మేకర్ అవన్నీ యూజ్ చేసి మీకు తెలిసిన ప్రాసెస్ నేను ఆల్రెడీ చాలాసార్లు చూపించాను. సో నేనైతే చేసేసాను. ఇంకొక విషయం ఏంటంటే నేను వంటలు బాగానే వండుతాను. సో చూసే కళ్ళని బట్టేనేమో వంటని డిసైడ్ చేసేది అని నాకు ఇప్పటిదాకా తెలియదు, టేస్ట్ని బట్టి నేను డిసైడ్ చేస్తుంటా అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి చికెన్ కంప్లీట్ అయిపోయింది. అండ్ తర్వాత వచ్చేసి పులావ్ కంప్లీట్ అయిపోయింది. రైసు, గారెలు ఇవన్నీ కూడా మేమైతే పెట్టేసుకుంటున్నాం అనమాట. ఇక మీకు షార్ట్ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను, రెసిపీస్ ఇంకేమేమి ఉన్నాయి ఏంటి అన్నది ఫుల్గా అయితే. గారెల కాంబినేషన్లో అసలుకి ఎక్సలెంట్గా ఉంటుంది కదండి చికెన్ కర్రీ అన్నది. ఇక మామయ్యకి, మాకు, వదినకి అయితే పెట్టేస్తున్నాను అనమాట. అత్తయ్య ఏమో చర్చికి వెళ్ళారు. మీ వదిన వాళ్ళు క్రిస్టియన్సా అని అడుగుతున్నారు. అవునండి, వదిన అంటే మా చిన్నన్నయ్య అనమాట. మా పెద్దన్నయ్య మీకు తెలుసు విజయవాడలో ఉంటారు. చిన్నన్నయ్య వాళ్ళు చింటూ ఉన్నాడు కదా, వాళ్ళ మమ్మీ అని చెప్పొచ్చు. మీకు ఇంకా క్లియర్గా తెలియాలంటే మన ఆల్రౌండర్ చింటూ ఉన్నాడు కదా, సో వాళ్ళ మమ్మీ అనమాట. మీకు చూపిస్తూనే ఉంటా, మళ్ళీ మీరు ఎంతమంది పార్వతి అంటారు కదా, మేము ముగ్గురమండి. మా అన్నయ్యలు ఇద్దరు, చిన్నదాన్ని నేనన్నమాట. ఇక మా చిన్నొదిన తనైతే, పెద్దొదిన మీరు ఆల్రెడీ చూశారు వాళ్ళ ఊర్లో ప్రతిష్ట అయినప్పుడు. అండ్ తర్వాత అమ్ము తెలుసు కదా మీకు, ఇంతకీ అమ్ము వాళ్ళ మమ్మీ వాళ్ళు మా పెద్దన్నయ్య అండ్ మా పెద్దొదిన అనమాట. నాకు ఇదే అలవాటు, పెద్దన్న అంటమే, చిన్నన్న పెద్దన్న ఇదే అలవాటు అండి. ఇప్పటికీ లిటరల్లీ మా చిన్నన్నయ్య లేకపోయినా కానీ నాకు అలవాటు అన్న అని రావట్లేదు, పెద్దన్ననే వస్తుంది అనమాట.
అదే నేను కొంచెం మార్చాలి, అన్న అని పిలవాలి అనుకుంటాను. బట్ నాకు అలా పిలవ బుద్ధి కాదు. ఉన్నా లేకపోయినా మా అన్నయ్య పెద్దన్నయ్య చిన్నన్నయ్య ఇట్లే వస్తుంది నాకు. తర్వాత ఇక్కడ నేను ఏదో పెద్ద యుద్ధ భూమికి వెళ్తున్నట్టు కర్ర తీసుకెళ్ళాను కదా, కోతులు ఉన్నాయండి చెట్టు మీద. మా వదినకి రక్షణ అనమాట. రక్షణ అంటే గుర్తొచ్చింది, మా చింటూని మాత్రం చాలా టార్చర్ పెట్టేశాయంట ఒకసారి కోతులు. మా వదిన అదే చెప్తున్నారనమాట, ఒకరోజు ఫోన్ కూడా ఇసిరేసాడు నీ అల్లుడైతే తెలుసా సీపా అనేసి చెప్తుందనమాట మా వదిన. ఇక్కడ వచ్చేసి ఎందుకు వదిన ఈ ప్లేట్ అంటున్నాను, లేదురా డీసెంట్ ప్లేట్లో పెట్టుకొని తినేసేయి అంటుంది. ఏంటి డీసెంటా, మనకి రాని అలవాట్లు చెప్పకొదిన తీసుకుపో అంటున్నాను. ఏం కాదులే తీసుకోరా అంటే నేను అంటున్నాను, ఇప్పుడు ఈ ప్లేటు తోమే ఓపిక నీకు ఉందేమో కానీ ఇంత డీసెంట్గా తినే ఓపిక నాకు లేదు, తీసుకొని పో వదిన అని చెప్పాను. ఇక మీ తమ్ముడి కంటే మరీ తీ ఇయ్యపోతే బాగోదు అనుకుంటే మీ తమ్ముడికి ఇచ్చుకో అని అయితే చెప్పాను అనమాట. ఇక ఇవి వచ్చేసి నా కోసం వదిన అన్ని ఇక్కడైతే పెట్టారండి. దబ్బకాయలు అండ్ తర్వాత ఇక్కడ కొబ్బరికాయలు కూడా ఉన్నాయంట, తీసుకెళ్తావా సీపా అనేసి ఇచ్చారు. నేను తింటాను కాబట్టి నేనైతే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఆ డ్రెస్ ఏంటి అదేంటి అని అనకండి. సో డ్రెస్ అయితే బాగానే ఉంది, మరి నాకు మీకు ఎలా అనిపిస్తుంది అన్నది తెలియదు. సో నా యొక్క ఫీలింగ్స్కి మాత్రం కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి, I hope you understand. And తర్వాత ఇక్కడ వచ్చేసి ఎలా ఉంది కేకు అని అడుగుతున్నారు. బాగానే ఉంది, కేక్ అంటే తీయగా ఉండిద్ది కదా అనేసి సెటైర్లు అనమాట. ఇక్కడ వర్షం అయితే విపరీతంగా వచ్చిందండి, ఒక్క మాదిరి కాదనమాట, బీభత్సంగా కురిసింది. అమ్మో వెళ్తామా లేదా అని డౌట్ వచ్చింది. ఒంటి గంటకి భోజనం అంతా కంప్లీట్ అయిందండి. మేము వెయిట్ చేస్తున్నాము ఇక బయలుదేరదామని. అప్పుడు స్టార్ట్ అయింది, మూడింటి దాకా కంటిన్యూస్గా వర్షం పడతానే ఉందన్నమాట. మామయ్య కాళ్ళకి కొంచెం ఇబ్బంది ఉంది, సో వదినేమో ఆ తడిలోకి వెళ్ళకండి పైకి వెళ్ళండి అని అయితే చెప్తున్నారనమాట. ఇక వదిన నేను మా వారు ముగ్గురం బయలుదేరి అయితే వెళ్ళాము. అత్తయ్యకి కూడా మొన్నటిదాకా ఫీవర్ అనమాట, డెంగ్యూ. అసలు తను కూడా చాలా వీక్ అయిపోయారండి. ఇక మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాను. మనం ఏదైనా వీడియో తీస్తున్నప్పుడు కొంచెం అనుమానం ఏంటి వీడియో వీడియో తీస్తున్నారు అని కొంతమందికి వచ్చిద్ది. కొంతమంది ఏమో అర్థం చేసుకుంటారు, ఓకే వీళ్ళు వీడియో తీసేది ఫర్ పర్పస్ ఏమైనా వీడియోస్ పెట్టుకుంటారేమో అన్నట్లుగా. కొంతమందికి తెలియదు. కానీ ఈ ఆంటీ పాపం ఏమనలే అనమాట, చక్కగా వీడియో అయితే తీసుకొని ఇచ్చారు. మా ఆయనకి ఆ డ్రాగన్ ఫ్రూట్స్ చూసాక అదే క్వశ్చన్ అడుగుతున్నారు, ఏం తీసుకుందామా అంటే ఎర్రగుంటాయేమో అడుగు తీసుకెళ్దాం ఇంటికని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు ఎందుకండి మళ్ళీ అవి తెల్లగుంటే పిల్లలు ఫీల్ అవుతారంటే ఆవిడ పాపం చక్కగా చెప్తున్నారు తెల్లగే ఉంటాయమ్మా ఎర్రగుండవు అనేసి. ఇక నేను ఇక్కడ యాపిల్స్ బత్తాయి అయితే తీసుకున్నానండి. టేస్ట్ బత్తాయిదైతే నేను అడిగాను బాగున్నాయి పుల్లంగా ఉన్నాయి అంటే ఆవిడైతే చేతికి ఇచ్చారనమాట, నువ్వే చెక్ చేసుకో అమ్మా అనేసి. నాకు ఆ బత్తాకాయని తీయటానికి కూడా ఒక పెద్ద యాగం లెక్క చేయాల్సి వచ్చింది. మా వారు మా వదిన అయితే నవ్వటమే అనమాట. చీ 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 నీకు ఇంకా ఈ బత్తాకాయ తీయటం అంటే కమలకాయ అనాలేమో, బాబా ఈ పేర్లు కన్ఫ్యూజ్ అయిపోతున్నాను నేనైతే. కమలకాయ వలవటం కూడా రావట్లేదా అన్నట్లుగా వీళ్ళిద్దరి మధ్యలో నేను చిక్కుకున్నానే అన్న ఫీలింగ్ వచ్చేసింది. ఎందుకంటే మా వారు సెటైర్లు వేయటం అంటే మా వదినే మా వారికే సపోర్ట్లు చేసిద్ది, అదే మా అన్నయ్య ఉంటే ఆడబిడ్డ పెత్తనం ఇంకా ఎక్కువ ఉండేది అనేసి నేను సెటైర్లు వేసుకోవటం అనమాట. ఇక అలా ఫన్నీ ఫన్నీగా మేమైతే చిన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇక మా చిన్న నాన్న అయితే షాప్లో ఉన్నారండి. అంటే మీరు చూసిన ఆయన కాదనమాట, షాప్లో ఉన్నారని అందుకే క్లారిటీ ఇచ్చాను. మా చిన్నాన్న షాప్లో అయితే ఉన్నారు. చిన్నాన్నతో మాట్లాడేసి మేమైతే లోపలికి వచ్చాము. ఈమెడ మా పెద్దొదిన శశి వదిన అనమాట. లైక్ పెద్దొదిన అంటే చిన్నమ్మ వాళ్ళ పెద్ద కోడలు అని అర్థం. మా అన్నయ్యకి రీసెంట్గా అయితే సన్మానం చేశారండి. అప్పుడు ఇచ్చిన మొమెంటోలు అవి అన్నీ కూడా అన్నయ్య అయితే చూపిస్తుంటే నేను వీడియో తీసుకుంటానన్నా అని చెప్పి వీడియో అయితే తీసుకున్నాను. ఉప ఉపాధ్యాయ దినోత్సవంకి సంబంధించినవి అనమాట. పేరు తిరగట్లేదని తిట్టుకోవద్దబ్బా, ఓకేనా. ఇక అక్కడ నుంచి పక్కనే ఆ ఇంటి పక్కనే మా చిన్నన్న వాళ్ళ ఇల్లు కూడా అన్నమాట. సో మీరు ఆల్రెడీ చూసారండి మా చిన్నన్న వాళ్ళు ఇల్లు కట్టుకుని గృహప్రవేశం అప్పుడు నేను రావైతే కాలేదు అని నేను వచ్చాను ఆల్రెడీ. అప్పుడు మీరు చూసారు, వదిన వాళ్ళు మాకు బట్టలు పెట్టారు, అవన్నీ మీరు చూసారు. సో ఆ ఇంటికైతే మేము వచ్చానన్నమాట. ఇక అసలు పక్కన చెరువు ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ తర్వాత అంతకుముందు మా వదిన అయితే ముగ్గులు పెట్టలేదండి, కానీ నీట్గా ఇంటి చుట్టూ ముగ్గులు అయితే పెట్టారనమాట. వాళ్ళ ఫ్యామిలీ పిక్స్ ఇవన్నీ కూడా ఒకసారి అయితే చూసేయండి. అండ్ తర్వాత టీవీ కూడా మనకి అది మెమొరీ అండి నిజంగా. పాత టీవీలు అంటే వెనకమాల ఎంత డూమ్ వేసుకొని చాలా చాలా మంచి మంచి మెమరీస్ ఉంటాయి కదా. ఇక అట్లా అన్నమాట. వదిన అయితే వాళ్ళ తోటికోళ్ళతో మాట్లాడుతూ ఉంది. ఇక మేము కూడా బయటకైతే వెళ్ళి కొంచెం లేట్ అవుతుంది అనమాట. సిక్స్ అయింది మేము బయలుదేరేసరికి. మళ్ళీ నైట్ అయిపోద్ది కదా వదిన దగ్గర, మళ్ళీ వదిన్ని డ్రాప్ చేయాలి, అక్కడ నుంచి మళ్ళీ మేము ఇంటికి బయలుదేరాలి. ఇంత ప్రాసెస్ అంటే మాకు హెవీ అయిపోద్ది కాబట్టి మేమైతే బయలుదేరామన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేను అదే చెప్తున్నాను, చింటూ అన్నాడు ఎల్ఈడి టీవీ తీసుకొచ్చారు బాబాయ్ వాళ్ళు అనేసి. ఇప్పుడు ఇలా చూస్తుంటే నాకు అదే అనిపిస్తుంది వదిన అని అయితే చెప్తున్నాను. ఈ వీడు వచ్చేసి మా చిన్నన్నయ్య వాళ్ళ చిన్న బాబు, వీడు టాటా చెప్పేటోడు కనిపిస్తున్నాడా బాల అనమాట, మా పెద్దన్నయ్య వాళ్ళ బాబు. అండ్ తర్వాత ఇందాక గణేష్ మే నేను నడుచుకుంటూ వచ్చాం కదా, వాడు చిన్నన్నయ్య వాళ్ళ పెద్ద బాబు అనమాట. ఇదిగోండి చెరువు అంతా ఈ విధంగా అయితే ఉందన్నమాట. మొత్తం ఫుల్ ఆఫ్ మొత్తం ఏమంటారు ఆ కాడలు ప్లాంట్స్ తోని నిండిపోయి ఉంది. చెరువు అంటూ ఏడొకటి ఉందని కూడా మీకు అనిపించదు. అసలు తెలియని వాళ్ళు అయితే ఇదేదో పంట వేసారేమో అన్న ఫీలింగ్ వచ్చింది కదా, అట్లయితే కనిపిస్తుంది. మా చిన్నొదిన అయితే ఇక్కడ తులసి మాతను పెట్టుకున్నారనమాట. పెద్దొదిని కూడా ఆ సైడ్ పెట్టారు చూడండి. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి ఆహ్, పుదీనా చెట్లు, తర్వాత కనకాంబరం ఇవన్నీ ప్లాంట్స్ అయితే పెట్టేశారు. ఇక్కడ మేము ఏం చేస్తున్నాం తెలుసా? కోడి హ్మ్, చికా చేసిందండి. వాటర్ పోసి కడుక్కుంటున్నాం అనమాట. మా వదిన వాటర్ తీసుకొచ్చి ఇస్తుంది. ముందు అవన్నీ తీసేసింది తను. చక్కగా వాటర్‌తో మేము క్లీన్ చేసుకుంటూ కడుక్కుంటున్నాం అనమాట. అసలు నాకైతే నవ్వు వచ్చింది. అదేంది ఇది ఇప్పుడు ఎలా అనేసి భయం వేసింది అనమాట. అదంతా గలీజ్గా ఉంది కదా అనేసి. ఏం కాదు వాటర్ పోస్తే ఎండిపోద్ది ఏం కాదు అనేసి మా వారంటే వదిన అదంతా తీసేసింది. వాటర్ తీసుకొచ్చి ఇస్తే మేమైతే కడుక్కున్నాం అనమాట. ఇక చిన్నొదినేమో మా అన్నయ్య వాళ్ళ బైక్ అయితే ఎక్కుతుందండి. సో అన్నయ్య రెడ్డిగూడెంలో దింపుతానన్నారు. అందుకోసం అనేసి అన్నయ్య బైక్, పెద్ద అన్నయ్య అనమాట, జగన్ అన్నయ్య. సో చిన్న అన్నయ్య షాప్కి వెళ్ళారు, అందుకని మీకైతే క- చూపించలేకపోయాను. మేము రెడ్డిగూడెంలో ఉంటే మర్చిపోయి వెళ్ళారు అని చెప్తుంది కొద్దిన. సరేలే మర్చిపోతే మళ్ళీ మా అన్నయ్య తీసుకొచ్చి దింపుతాడులే అనేసి నేను అంటున్నాను అనమాట. ఇక ఇక్కడ వీడియోగ్రాఫర్ ఎవరో తెలుసా? మా గణేష్ అనమాట. అందుకని వాడు అసలు నాకే ఈ స్కిల్స్ లేవు, ఎంత బాగా తీస్తున్నాడు అండి. పిల్లలకి ఇప్పుడు చెప్పే పని లేదు, అంత ఇంప్రూవ్ అయిపోయారనమాట పిల్లలు. ఎంత బాగా అనిపించిందో నాకైతే. ఇక్కడ వచ్చేసి ఇక మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. మొబైల్ ఇలే నానా అనేసి అంటున్నాను. ఇక మేము వచ్చేసరికి చీకటిగా ఉంది, నేను వీడియో ఏం షూట్ చేయలేదు. ఉదయం రాగానే కాఫీ అయితే పెట్టించింది. అక్కడ ఏమో వదిన వాళ్ళు వచ్చేసి చాయ్ పెట్టించారు అండ్ గారెలు కూడా అన్నయ్య అయితే తీసుకొచ్చారనమాట. తినేసి బయలుదేరాము. చిన్నమ్మ అస్సలు వినట్లే, ఉండండి నాన్న నైట్ అవుతుందిగా ఉండండి, ఎంతోసేపు ఉన్నట్లేదు అనేసి చెప్తుంది. నెక్స్ట్ టైం వస్తాంలే చిన్నమ్మ అనేసి మేమైతే ఉన్నంత టైము నేనైతే ఎటువంటి వీడియో షూట్లు పెట్టుకోకుండా మాట్లాడుకుంటూ కూర్చుకు కూర్చున్నాను. కానీ చిన్న చిన్న బిట్లు అయితే తీసాను అనమాట మీ అందరి కోసం. ఇక్కడ నేను ఈయనకి ఆల్రెడీ చెప్పాను, బావా నువ్వు తినేది ఉంటేనే యాపిల్ కోస్తానని. అప్పుడేమో తింటాలే అన్నారు, ఇప్పుడేమో ఈ మొక్క తినవా ప్లీజ్ ప్లీజ్ అంటున్నారు. వేస్ట్ చేయొద్దు తినండి అంటే వినట్లే. ఇక కాఫీ తాగి మేము ఇంకాసేపు మాట్లాడి దాదాపు ఎనిమిది అయిందండి మేము బయలుదేరేసరికి. ఇక మధ్యలో బతుకమ్మ ఆడుకుంటూ చాలా మంది చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అలా మళ్ళీ వర్షం వచ్చిద్దా అన్న డౌట్ కూడా వచ్చింది. ఇక్కడ చూడండి మా ధనస్వి శ్రీమయిని మామయ్య గారు అయితే ఎక్కించుకొని వెళ్తున్నారు. సంయుక్త కూడా వెళ్ళిపోయింది అనమాట బతుకమ్మకి మేము రాకముందే. ఇక ఇల్లు ఊడ్చి ఇంటి చుట్టూ ఊడ్చి తనైతే ఫ్రెష్ అయిపోయి వెళ్ళింది. ఇక నేను వచ్చిన తర్వాత మొత్తం కూడా బయట అంతా ఊడ్చుకొచ్చి మళ్ళీ ఒకసారి ఇల్లు ఊడ్చేసి ఇక గిన్నెలు తోమేసుకున్నాను. ఎందుకంటే మనకి ఎంత పని చేసినా పని ఇంట్లో ఉంటానే ఉంటుంది, కనపడతానే ఉంటుంది. ఇక వచ్చేటప్పుడు మా చిన్నదినేమో పిల్లల కోసం అనేసి పులావ్ పంపించిందండి. ఇక అదే వాళ్ళు తింటున్నారు. బాగుంది మమ్మీ అంటే అత్తే చేసింది నాన్న బాగుంది కదా అని చెప్తే ఆ బాగుంది మమ్మీ అనేసుకుంటా తింటున్నారు ఇంకా హ్యాపీగా అన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి మా శ్రీమయికి మా వారికి ఫుల్ గొడవ. ఈ వీడియో చూస్తే చాలా షార్ట్లు ఉన్నాయి, ప్లీజ్ వాచ్ చేయండి.